Hello, welcome back to my channel navanithaAnil. నేనైతే కొబ్బరి కజ్జికాయలు చేశాను. చాలామందికి ఇష్టమై ఉంటుంది కదా కజ్జికాయలు అంటే. సో ఒకసారి అయితే చూసేయండి, నాకైతే చాలా ఇష్టం. కాకపోతే నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే చేశాను, బట్ మీకు చూపించు కదా అనిపించింది. నాకైతే చేసింది మంచిగా వచ్చాయి అనిపించింది. సో ఒకసారి అయితే చూడండి, మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గోధుమ పిండితో చేశాను. నార్మల్గా మైదా పిండితో కూడా చేస్తారు. మైదా పిండితో క్రిస్పీగా వస్తాయని, కానీ హెల్దీ కదా గోధుమ పిండి, దీంతో కూడా క్రిస్పీగా వస్తాయి. యాక్చువల్గా ఏం చేయాలంటే గోధుమ పిండిలో కొంచెం ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ ఉప్మా రవ్వ వేయండి అండ్ సాల్ట్ వేయండి. దాంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసేసుకొని కలిపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం దానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుందాం. పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. సో కొబ్బరిని మనం కొబ్బరి తురిమే దాంతో కొబ్బరి తురిమేసి పెట్టేసుకోండి. దేవుడి దగ్గర కొబ్బరి అయినా పర్లేదు, మీ దగ్గర ఎట్లా ఉన్న షాప్లో కూడా దొరుకుతాయి కదా ఎండు కొబ్బరి, అవైనా పర్లేదు. సో తురిమేసుకున్నాక మళ్ళీ ఇవన్నీ ఫ్రై చేసుకుందాం నెయ్యిలో. ఇవన్నీ త్వరగా మాడిపోతాయి కాబట్టి మనం సిమ్లో పెట్టేసే చేసుకుందాం. నెయ్యి వేసేసుకొని కొబ్బరి నేను టూ టూ కప్స్ కొబ్బరికి వన్ కప్ రవ్వ తీసుకున్నాను. And one and half cup two cups sugar తీసేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే టూ కప్స్ తీసుకోండి. సో ఫస్ట్ అయితే కొబ్బరి వేసేసి ఫ్రై చేసి ఆ తర్వాత రవ్వ కూడా వేసేసుకొని ఇవన్నీ సిమ్లో చేయండి, ఊరికే మాడిపోతాయి. లాస్ట్లో మంచిగా లైట్ బ్రౌనిష్ అవుతూ ఉంటుంది మనం కలుపుతూ ఉంటే. అప్పుడు ఇలాచి పౌడర్, ఇలాచి వేసుకుంటే బాగుంటుంది కదా, ఇలాచి ఫ్లేవర్ లేకుంటే ఎలా ఉంటుంది. సో ఇలాచి కూడా వేసేసుకొని ఒక కొన్ని సెకండ్స్ మళ్ళీ ఈవెన్గా ఫ్రై చేసేసుకొని తీసేసుకొని పక్కన పెట్టుకోండి. అది చల్లారాక మనం, నేనైతే one and half cup sugar కలిపాను. వేడి మీద అయితే ఎవరు వేయరు, కొందరైతే మిక్సీలో ఇలాచి పౌడర్, ఇలాచితో పాటు మిక్సీ షుగర్ కూడా మిక్సీ పట్టేసి అలా షుగర్ పౌడర్ వేసుకుంటారు. నాకు అంతగా నచ్చదు పౌడరు, సో అందుకే నేను డైరెక్ట్గా షుగరే కలిపాను. సో అవన్నీ కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఏం ప్రాసెస్ ఉండదు, మనం పూరి చేసేసుకొని అందులో ఆ పూరిలో మనం కలిపి పెట్టేసుకున్న కొబ్బరిది అయితే ఏదైతే ఉందో అది పెట్టేసుకొని మనం ఆ కజ్జికాయల మిషన్తో ప్రెస్ చేసేస్తే నెక్స్ట్ తీసేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. కూడా చాలా పల్చగా దాల్చుకోండి, క్రిస్పీగా రావాలంటే అదే అనమాట. కొంచెం మనం ఉప్మా రవ్వ వేసాం కదా, ఇక్కడ కూడా కొంచెం పల్చగా దాల్చుకుంటే మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. సో మీ దగ్గర కజ్జికాయలు చేసేది ఉంటుంది కదా, చిన్నది మిషన్ లాంటిది, సో అది తీసేసుకొని మనం తాల్చుకున్న పూరి ఏదైతే ఉందో దాంట్లో పెట్టేసి మనం మిక్స్ చేసుకుని పెట్టుకున్న దాన్ని దాంట్లో కూడా పెట్టేసి దాన్ని ప్రెస్ చేసేస్తే వచ్చేస్తుంది. సో ఏదైతే బయట ఎక్స్ట్రా పిండి ఉందో అది తీసేసుకోవడమే. తర్వాత లోపల కూడా మనకి చిన్న లేయర్ లాగా కొంచెం ఎక్స్ట్రా పిండి ఉంటుంది, అది కూడా తీసేస్తే మనకి మంచిగా కజ్జికాయల షేప్ వస్తుంది అనమాట. అక్కడ డిజైన్ కనిపిస్తుంది కదా మీకు. సో అలా రెడీ అయిపోతుంది అనమాట. అలా మనం పెట్టుకున్న అన్ని పిండి ముద్దలన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకున్నాక మనం ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఇవన్నీ ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేసుకోవడమే. సో ఇప్పుడైతే ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకున్నాను.
కొంచెం ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం బాగా హీట్ అవ్వనివ్వండి, తర్వాత సిమ్లో పెట్టేసుకొని, ఎందుకంటే కజ్జికాయలు తా చాలా ఫాస్ట్గా కాలిపోతాయి. ఇంకొకటి ఏంటంటే మనం పల్చగా చేసుకున్నాం కదా, సో ఊరికే మాడిపోతాయి అన్నమాట. ఫస్ట్ వేసినవి రెండు నాకు మాడిపోయాయి. సో ఇది మళ్ళీ నెక్స్ట్ చూపిస్తున్నాను. సో ఫస్ట్ హీట్ అయ్యాక సిమ్లో పెట్టేసేసుకొని ఇలా కాల్ చేసుకోవడమే. మంచిగా లైట్ బ్రౌనిష్ వచ్చాక తీసేయండి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయి. ట్రై చేయండి. నేనైతే ఇది స్నాక్స్ ఐటెంగా చేశాను అనమాట, జస్ట్ అప్పటికప్పుడు తినడానికి, అందుకనే చాలా తక్కువ క్వాంటిటీలో చేశాను. మేము ఏవైనా వేడివేడిగా తింటేనే బాగుంటుంది, ఎక్కువగా స్టోర్ చేయను. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. స్నాక్స్ లాగా కూడా పెద్దగా టైం ఏం తీసుకోదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయే స్నాక్స్ స్నాక్స్ ఐటమ్ ఇది కూడా. సో మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.